Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. రెండవ పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ప్రభు యొక్క కృపను అత్యధికముగా రుచిచూచిన దావీదు కృతజ్ఞత గలవాడై ఉండెను. దేవా, నన్ను హెచ్చించినది నీ కృప, రక్షణను దయచేసినది నీ కృప అని తరచుగా ప్రభు కృపను కొనియాడెను. మెత్తని పరుపును కొనవచ్చును, కానీ నిద్రను మనము కొనుక్కోలేము. అది దేవుని కృప బట్టియే వచ్చుచున్నది. భోజన పదార్థములు మనము కొనుక్కోవచ్చు, కానీ దాని భుజించుట దేవుని కృప. ధనమును మనము సంపాదించుకోవచ్చు, కానీ దాన్ని అనుభవించు శక్తినిచ్చుట దేవుని కృప. ఎన్నో పుస్తకాలు చదవవచ్చు, డిగ్రీలు పొందవచ్చు, కానీ జ్ఞానము ప్రభు యొద్ద నుండి రావాలి. ప్రస్తుత కాలమందు ఎటు చూచినను శాంతి సమాధానము లేని వారే కనబడుచున్నారు. మనము కేవలము దేవుని కృప మీదనే ఆనుకోవాలి. అప్పుడు ఆయన సర్వ సమృద్ధి గలవాడై మన ప్రతి కార్యము చేయుటకు మనకు సహాయపడుతాడు. కాబట్టి అనుదినము ప్రభు మనకు ఆహారము, ఆరోగ్యమును, రక్షణ ఆనందమును, ఆత్మాభిషేకమును దయచేయుచున్నాడు. ఆయన మనెడల చూపిన కృపను బట్టి ఆయనను స్తుతించెదము. మన ప్రభువు దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని ఎల్లప్పుడూ కొనియాడెదము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.